శుక్రవారం ఇండియాలోని మూవీ లవర్స్ ను ఎంటర్టైన్ చేయనున్న బాహుబలి 2 అంతకు ఒక రోజు ముందుగానే అమెరికాలోని సినీ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. కొంతకాలంగా యుఎస్ లోనూ మన సినిమాల వసూళ్లు ఓ రేంజ్ లో ఉండటంతో Baahubali 2 Movie ఓవరాల్ గా యుఎస్ లోనూ ఎంతగా వసూలు సాధిస్తుందనే దానిపై ఆసక్తి నెలకొంది. మొత్తంగా ఈ సినిమా ఎన్ని కోట్లు కొల్లగొడుతుందనే దానిపై ట్రేడ్ వర్గాలు అంచనా వేయలేకపోతున్నా ఓపెనింగ్ రోజు మాత్రం ఈ సినిమా దాదాపు $4 మిలియన్ రాబట్టడం ఖాయంగా కనిపిస్తోందట. ఇప్పటికే $3 మిలియన్ వసూలుకు తగ్గట్టుగా సినిమాకు అడ్వాన్స్ బుకింగ్స్ జరిగిపోయాయని, మరో రోజు మిగిలి ఉండటంతో మరో మిలియన్ డాలర్ల అడ్వాన్స్ బుకింగ్స్ జరగవచ్చని టాక్. ఈ మొత్తం మన కరెన్సీ లెక్కల ప్రకారం చూసుకుంటే ఓపెనింగ్ రోజులు బాహుబలి 2 అమెరికాలో 25 కోట్ల వసూలు చేయడం ఖాయం. దీంతో వీకెండ్ లో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నుంచి $10 మిలియన్ కొల్లగొడుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అదే జరిగితే అమెరికాలోనూ బాహుబలి 2 100 కోట్ల మార్కును అందుకోవడం పెద్ద కష్టమేమీ కాదు.